ఓయ్. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Kundeti divya. మేమైతే ఈరోజు ఓటు వేయడం కోసం అయితే అనకాపల్లి నుండి అయితే వేంపాడు అయితే వెళ్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయ్యి అయితే ఫైవ్కి అయితే వచ్చాము కాంప్లెక్స్కి.
వేంపాడు
బట్ సిక్స్ కానీ సిక్స్ థర్టీకి కానీ అయితే బస్సు ఉందంట. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలన్నమాట.
మేము వేంపాడు నుంచి పన్నాడు వెళ్తాం ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే బస్సు ఎప్పుడు వస్తుందా అని అయితే వెయిట్ చేస్తున్నాం. అలాగే ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత లేట్ అవుద్ది అలా అని చెప్పేసి మేమైతే ఎర్లీగా బయలుదేరాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే బస్సు లేట్ అనమాట. సో మేము ఎప్పటికి వెళ్తాం ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూడండి.
ఈ బస్సులన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బస్సులన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అయినా ఫ్రెండ్స్.
ఆయన అప్పలు కూడా బాగా చేసుకుంటాడు. లైట్లు బాగా వేసుకుని బాగా.
అయితే ఇంటికి వచ్చేసాం. ఇప్పుడైతే టిఫిన్ టైం అన్నమాట. టిఫిన్ చేసి అయితే ఓటు వేయడానికి అయితే వెళ్ళాలి.
ఓయ్ అవును ఫ్రెండ్స్, నేనైతే
వచ్చాడా నౌకాజీ?
రాలేదు,
ఏ ఎందుకు రాలేదు?
తీసుకోనా?
తీసుకోమంటాను, తీసుకో. వచ్చాం కదండి.
విజయశాంతి వెళ్తుంది కదా.
వండుతుంది రమాని.
ఫైనల్లీ నేనైతే నా ఓటు అయితే నా ఓటు అయితే నేను వేసాను. నా హక్కు కదా ఓటు వేయడం. సో అదైతే వేసాను అనమాట. ఫైనల్లీ ఇది వచ్చేసి నాకు సెకండ్ ఓటు అనమాట. సో వేసాను. మేము వచ్చేసి ఎయిట్కి అయితే వెళ్ళాము. ఎయిట్కి వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అవుతుంది అనమాట. సో మధ్యలో అయితే అస్సలు అంటే అసలు ఖాళీ లేదు. దానికి తోడు మళ్ళీ మిషన్స్ కూడా ఏవో ప్రాబ్లం అంట. సో అందువల్ల అయితే ఇంత టైం అయిందనమాట. వేంపాడు నేను వచ్చిన పని అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. అండ్ ఇప్పుడైతే లంచ్ అయితే చేసిన తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి వన్ వీక్ ఉండి మళ్ళీ రిటర్న్ అయితే అనకాపల్లి వచ్చేస్తాం అనమాట. సో మా చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Thank you, bye. Hi అండి. ఓటు వేయడం అయితే మన బాధ్యత. సో నేనైతే నా బాధ్యతనైతే సక్సెస్ఫుల్గా అయితే పూర్తి చేశాను అనమాట. సో పార్టీని అయితే ఉద్దేశించి ఎవరు కూడా మాట్లాడొద్దు. ఏ పార్టీ ఏ పార్టీని గెలిపిస్తే మనకు మంచి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో దాని ప్రకారం అయితే మీ ఓటు హక్కుని అయితే వినియోగించుకోండి. బాయ్.